Breaking news, Telangana cabinet లోకి అజారుద్దీన్ తీసుకోబోతున్నారు. రేపు మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు రాజ్భవన్ లో అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ మేరకు మంత్రులకు ఆహ్వాన లేఖలు కూడా అందాయి. అజారుద్దీన్ ని మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు అని గత కొంతకాలంగా ప్రచారం జరిగింది. ఇప్పుడు అది అఫీషియల్ గా మారిపోయింది. ఎస్ అజారుద్దీన్ ను తెలంగాణ కేబినెట్ లోకి తీసుకోబోతున్నారు. రేపు మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. దానికి సంబంధించిన ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు రాజ్భవన్ లో ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఎమ్మెల్సీగా ఈ మధ్య నియమితులయ్యారు అజారుద్దీన్. ఇప్పుడు మంత్రివర్గంలోకి కూడా అజారుద్దీన్ తీసుకుంటున్నారు. ఈ మేరకు ప్రమాణ స్వీకార కార్యక్రమాలకి రావాల్సిందిగా ఇతర మంత్రులకు ఆహ్వాన లేఖలు కూడా అందాయి.